ఈ ప్రాంతానికి ఈ ప్రాంతానికి network package two canal network programming వన్లో ఈ ప్రాంతానికి నీళ్లు కావాలి అంటే పద్దెనిమిది వందల ఎకరాల రూపాయలు నాకు ఎకరాలు పద్దెనిమిది వందల ఎకరాల భూసేకరణ జరగాలి. పద్దెనిమిది ఎకరాల భూసేకరణ జరగాలి. దీనికి అవసరం ఉంది నాలుగు వందల యాభై కోట్లు. దీనికి అవసరం ఉంది నాలుగు వందల యాభై కోట్లు. మరి పది కోట్లు వచ్చినాయి భూసేకరణ. ఇప్పటి వరకు గుంట భూమి కూడా ఇక్కడ సేకరించింది లేదు. ఇది ఫేజ్ వన్లోనే దీనిలో ఏం చేసిండంటే సర్వే జరిగి left main canal, right main canal, Rudrangi tank అది దాని అప్రూవల్స్ అయిపోయినాయి. ఐదు వందల ఇరవై ఒక ఎకరాలు రిక్విషన్ చేసి రెండు వేల పద్దెనిమిదిలో ఎప్పుడైతే సర్వే చేసినారో మొదలు నవంబర్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఒకసారి రీఎంజాయ్మెంట్ మళ్ళీ ఏమైనా మారినాయా చేసినా అని రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో సర్వే చేసి రిపోర్ట్ జరిగింది. దానికి మరి పది కోట్ల రూపాయలు వచ్చినాయి. మీకు మిగిలింది ఇంకొక మూడు సంవత్సరాలు. మీకు చెప్పిన అక్కడ సూర్ కలికొండ సూరమ్మ చెరువు స్థీకర స్థిరీకరణకు కొబ్బరికాయ కొట్టి ఇక్కడ మరి నలభై మూడు వేల ఒక వంద ఎకరాలు పారే పారుతుంది, చిరకాల కోరిక నెరవేరుతుందంటే ఎప్పటి వరకే డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ కావో నీళ్లు పారుతాయా అని మిమ్మల్ని మీ ద్వారా వారిని ప్రశ్నిస్తా ఉన్నాను. ఎందుకు మీరు మీ పార్టీ అబద్ధాల పునాది మీద గవర్నమెంట్ వచ్చింది, దానిలో నైపుణ్యం మీ పార్టీకి ఉంటే మీకు ఇంకా అంతకన్నా ఇంకెక్కువ రీసెర్చ్ చేసి ఇంకో ఇంకా ప్రజలు ఎన్ని రోజులు మోసం చేస్తారని నేను వారిని ప్రశ్నిస్తా ఉన్నాను. నిజంగా కూడా మీకు ఎటువంటి ప్రేమ ఉన్నా కూడా ఇవాళ ఆరు వందల తొంభై నాలుగు పాయింట్ మూడు అంటే నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఏదైతే భూ భూసేకరణకు అవసరం ఉంటే మిగిలిన మరి నూట డెబ్బై రెండు పాయింట్ ఐదు ఐదు కోట్లు మరి ఈ కాలువలు తవ్వేదానికి, దాని జిఎస్టీ డెబ్బై ఒకటి పాయింట్ డెబ్బై ఏడు ఎనిమిది కోట్లు అంటే మొత్తంగా ఆరు వందల తొంభై నాలుగు పాయింట్ మూడు మూడు కోట్ల రూపాయలు తెచ్చినట్టయితే ఈ భూసేకరణను left bank right bank canals తవ్వే అవకాశం ఉండి మీరు ఏదైతే అబద్ధం ఆడినరో అది పారాలే నలభై మూడు వేల ఒక వంద వంద ఎకరాలంటే ఇవాళ మరి మీకు ఏడు వందల కోట్ల రూపాయలు పాత ఎస్ఎస్ఆర్ ప్రకారం ఇప్పుడు మీకు తెస్తే మీరు నిజంగా కూడా మీరు మీరు చెప్పిన మాట నెరవేర్చే అవకాశం ఉంది. మీ చిత్తశుద్ధిని ప్రదర్శించి ఈ ప్రాంత ప్రజలకు న్యాయం చేయాలని మీ ద్వారా కోరుతాము. ఆలోచించండి.